క్షణికావేశంలో చేసిన తప్పులకు జైలు శిక్ష అనుభవిస్తున్న ఖైదీల్లో పరివర్తన కోసం జైళ్ల శాఖ ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తోంది. జీవిత ఖైదు అనుభవిస్తున్న ఖైదీలు శిక్ష పూర్తి చేసుకున్న అనంతరం సమాజంలో తలెత్తుకుని తిరిగే విధంగా సంస్కరణలకు శ్రీకారం చుట్టనుంది. మహిళా ఖైదీలకు ఉపాధి మార్గాల్లో వృత్తి నైపుణ్యం అందించడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేంద్ర కారాగారాల్లో యోగా శిక్షణలు నిర్వహించేందుకు నిర్ణయం తీసుకుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేంద్ర కారాగారాలు, జిల్లా జైళ్లలో శిక్ష అనుభవిస్తున్న రిమాండ్ ఖైదీలు, జీవిత ఖైదీల్లో పరివర్తన తీసుకురావడానికి జైళ్ల శాఖ కార్యాచరణ చేపట్టింది. జైలు శిక్ష పూర్తి చేసుకున్న ఖైదీలు బయటకు వెళ్లిన తరువాత వారికి ఉపాధి మార్గాలు చూపడంతో పాటు సమాజంలో గౌరవంగా జీవించే స్వేచ్ఛను కల్పించడానికి, సత్ప్రవర్తన కలిగిన వారిగా మార్చడానికి ప్రత్యేక చర్యలు చేపడుతోంది. జూన్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నం వేదికగా నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఖైదీలకు కూడా యోగాలో శిక్షణ ఇవ్వాలని జైళ్ల శాఖ నిర్ణయించింది. యోగా శిక్షణ తరగతులు త్వరలోనే ప్రారంభించనున్నట్లు జైళ్ల శాఖ డీజీ అంజనీ కుమార్ తెలిపారు.
సత్సంగ్ ఫౌండేషన్ తరఫు నుంచి train the trainers course, T O T course ప్రతి సెంట్రల్ ప్రిజన్లో కడప, నెల్లూరు, రాజమండ్రి, వైజాగ్లో ముందు, తర్వాత ప్రతి డిస్టిక్ జైల్లో కూడా ఒక train the trainers course for yoga certification, ఇది ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవుతుంది. పర్పస్ అంటే జైలు శిక్ష తర్వాత ఒక కన్విక్టెడ్ ప్రిజనర్స్కి సొసైటీలో ఒక రెస్పెక్టబిలిటీ ఉండాలి, లైవ్లీహుడ్ ప్లస్ రెస్పెక్టబిలిటీ. సో ఈ సర్టిఫికేషన్కి ఆల్ ఇండియా వ్యాలిడి వ్యాలిడిటీ ఉంది. మన టార్గెట్ అంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్లో ఈ ప్రతి సెంట్రల్ ప్రిజన్లో minimum ten to fifteen certified yoga ట్రైనర్స్కి తయారు చేయాలి ఇది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను జైళ్లలోనూ అమలు చేసే విధానాన్ని పరిశీలిస్తున్నట్లు డీజీ వివరించారు. రిమాండ్ ఖైదీల్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టులో హాజరుపరిచే సౌకర్యం పెరిగిందన్న డీజీ, నూతన టెక్నాలజీతో ఈ ములాఖాత్లు నిర్వహించడానికి కారాగారాల్లో సౌకర్యాలు మెరుగుపరుస్తున్నట్లు వివరించారు. ఇవన్నీ ఆరు నెలల్లో పూర్తి చేయడానికి లక్ష్యాన్ని నిర్దేశించుకున్నామన్నారు. కడప మహిళా కారాగారంలోని ఖైదీలకు ఎంబ్రాయిడరీ, కుట్లు, అల్లికలతో పాటు వృత్తి నైపుణ్యంలో శిక్షణ ఇచ్చే కార్యక్రమం మరో నెల రోజుల్లో ప్రారంభిస్తామని వెల్లడించారు. కడప జైల్లో అవినీతి అక్రమాలతో పాటు ఎర్రచందనం స్మగ్లర్ నుంచి పదకొండు సెల్ఫోన్లు స్వాధీనం చేసుకోవడంపై విచారణ కొనసాగుతోందని డీజీ అంజనీ కుమార్ తెలిపారు. పీడీ యాక్ట్ కింద రిమాండు ఖైదీగా ఉన్న జాకీర్ అనే స్మగ్లర్కు జైలు అధికారులు, సిబ్బంది సెల్ఫోన్లు అందించారనే ఆరోపణలతో ఏడుగురు సిబ్బందిని జైలు శాఖ సస్పెండ్ చేసింది. డీఐజీ రవికిరణ్ ప్రాథమిక విచారణ మేరకు క్రమశిక్షణ చర్యలు చేపట్టామన్న అంజనీ కుమార్ స్వయంగా కడప జైలుకు విచ్చేసి సిబ్బందిపై వచ్చిన ఆరోపణలపై ఆరా తీశారు. ఖైదీలకు సెల్ఫోన్లు అందజేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మునుముందు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టినట్లు వివరించారు.